Russia నుండి భారీగా ఆయిల్ కొంటున్న భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అయితే 50% సుంకాలు విధించడం అనేది తెలిసిందే. అమెరికా విధిస్తున్న సుంకాలపై చైనా రాయబారి జూ ఫెయిహాంగ్ అమెరికాపై అయితే మండిపడ్డాడు. ఆసియా ఆర్థిక వృద్ధికి భారత్, చైనా రెండు ఇంజిన్ లాంటివని అభివర్ణించాడు. ఈ సుంకాల విషయంలో భారత్ వైపు చైనా బలంగా నిలబడుతుందని జూ ఫెయిహాంగ్ తెలిపాడు. అంతర్జాతీయ క్రమంలో చాలా మార్పులు జరుగుతున్నాయి. ఈ సందర్భంలో చైనా, భారత్ ఒకటిగా ఉండి ఒకరికొకరు సహకరించుకోవాలని చెప్పారు. చైనా మార్కెట్లోనికి మరిన్ని భారతీయ వస్తువులను స్వాగతిస్తున్నట్లు చైనా విదేశాంగ మంత్రి అయితే తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా రాజకీయాలు మారుతున్నాయి. ఇప్పుడు అన్ని దేశాలు వాణిజ్యము, యుద్ధాలు, కూటములపై ఆధారపడి ఉన్నాయి. అమెరికా, చైనా చూస్తే వాణిజ్యము, టెక్నాలజీ, దక్షిణ చైనా సముద్రము, తైవాన్ వంటి వాటిపై ఘర్షణలు ఉన్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం చూస్తే 2022లో మొదలైన ఈ యుద్ధం ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. రష్యా అయితే వెనక్కి తగ్గడం లేదు. అమెరికా, యూరప్ వంటి దేశాలు ఉక్రెయిన్కు సపోర్టుగా ఉన్నాయి. భారత్ ఇప్పుడు మధ్యస్థ పాత్ర పోషిస్తుంది. అలాగే అమెరికా, యూరప్, జపాన్తో క్వాడ్లో భాగంగా ఉంది. ఇది చైనాను చుట్టుముట్టే ప్రణాళిక అని చైనా విమర్శిస్తుంది. ఒక పక్క కూటములు చూస్తే నాటో రష్యా యుద్ధం తర్వాత బలపడింది. ఒక పక్క డాలర్ ఆధిపత్యం కొనసాగుతుంటే చైనా, భారత్, రష్యా స్థానిక కరెన్సీలో వాణిజ్యం పెంచాలని ప్రయత్నిస్తున్నాయి. ఇప్పుడు అన్ని దేశాల మధ్య ఏఐ, గ్రీన్ ఎనర్జీ, టెక్నాలజీ మధ్య పోటీ పెరిగింది. ఇంకొక వైపు పాలస్తీన్ ఇజ్రాయెల్ యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. అలాగే ఇరాన్ అమెరికా ఉద్రిక్తత కొనసాగుతూనే ఉంది. తరచూ ఉత్తర కొరియా క్షిపణులను పరీక్ష చేస్తూనే ఉంది. ఒకవైపు అమెరికా, యూరప్, ఒకవైపు చైనా, రష్యా, మధ్యలో భారత్, బ్రెజిల్, ఆఫ్రికా దేశాలు మధ్యస్థంగా అభివృద్ధి చెందుతూనే ఉన్నాయి. మరి ప్రపంచంలో ఎంత జరుగుతున్నా ఆసియా దేశాలన్నీ ఒకటి కాబోతున్నాయంటే ఆసియా దేశాలకు సరిహద్దు వివాదాలు ఎక్కువ. అలాగే అమెరికా ప్రభావం కూడా ఎక్కువ ఉంది. ఆసియాలో జపాన్, దక్షిణ కొరియా, ఫిలిప్పీన్స్ వంటి కంట్రీలు అమెరికాకు మద్దతుగా ఉంటాయి. చైనా అమెరికాకు వ్యతిరేకంగా ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఆసియా ఒకటి కావాలనేది కష్టంగా మారింది. ఆసియా లీడర్ కావాలని చైనా, భారత్ మధ్య పోటీ ఉంది. ఇలాంటి సందర్భంలో చైనా విదేశాంగ మంత్రి భారత్ పర్యటించడం, భారత్కి సపోర్టుగా నిలవడం, ఒక రకంగా భారత్ చైనా అభివృద్ధి చెందడానికి ఇది మంచి పరిణామం అని చెప్పుకోవాలి. కానీ చైనాని నమ్మగలమా అని అంటే చైనా అవసరం మేరకే వస్తుందని తెలుసు. చైనా ఒక గుంట నక్క టైప్ అని అందరికీ తెలుసు. చైనా ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో తెలియదు. భారత్కు అప్పుడే వ్యతిరేకంగా ఉంటుంది, అప్పుడే మద్దతుగా ఉంటుంది. ఇలాంటి సందర్భంలో భారత్ ఎలా ప్రవర్తించాలో భారత్కు తెలుసు. భారత్ ఎప్పుడు మధ్యస్థంగానే ఉంటుంది.